హాయ్, హలో, నమస్తే, welcome to Telugu ex Christian channel. నేను మీ శివాలి. ప్రవీణ్ గారు ఎలా ఉన్నారు?
నమస్కారం శివాలి గారు, బాగున్నాను.
నమస్కారం అండి.
సో ఈరోజు చాలా రోజుల తర్వాత శివాలి గారు చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, శివాలి గారు ఏరి, శివాలి గారు ఏరి అని చెప్పేసి. సో పిలుచుకొని వచ్చాను. మామూలుగా కూడా పిలుచుకొని రాలేదు. ఎప్పుడు కూడా మనము వీళ్ళు చెప్పే దొంగ సాక్ష్యాలకి మన కౌంటర్లు ఇస్తూనే ఉంటాం కదా. ఆ వీడియోలు చూస్తుంటే ఎంత అసహ్యంగా ఎంత జుగుప్సాకరంగా ఉంటాయో మనందరికీ తెలుసు.
ఏంటండి ఈ మధ్య దారుణాలు మరీ పెరిగిపోయాయి. కొంచెం ఏదో బ్రేక్ తీసుకున్నానో లేదో వీళ్ళు మరీ రెచ్చిపోతున్నారు అసలు.
కాబట్టి ఈ పాస్టర్లు శివాలి వచ్చింది, తలలు జాగ్రత్త,
జాగ్రత్త,
తలలు జాగ్రత్త,
తలలు జాగ్రత్త. ఓకే రెడీ, మనం వీడియో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ శివాలి గారు, నేను మీకు మంచి గిఫ్ట్లు కూడా తీసుకొచ్చాను.
అయ్యో
గిఫ్ట్లు ఏంటంటే ఫస్ట్ కొన్ని వీడియోస్ కి మీ తరపు నుంచి వచ్చే కౌంటర్ వీడియోతో చూడాలి, ఓకేనా?
ఓకే
రెడీ. ఇప్పుడు ఇతను ఆ యేసుప్రభు ద్వారా అతనికి ఏదో అద్భుతం జరిగిందంట. ఆ అద్భుతము మనతో పాటు పంచుకుంటున్నారు.
వీళ్ళకి అద్భుతాలు ఎప్పుడు జరగలే అండి, మన మనకు జరగవు, వీళ్ళకి జరుగుతాయి. అదేందో నాకు అర్థం కాదు ఇప్పటికి.
ఓకే, అది మనం చూద్దాం. ఫస్ట్ వీడియో.
రైలు వస్తుండగా రైలు పట్టాల మీద పడుకుని ట్రైన్ ఎక్కేసింది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నుజ్జు నుజ్జు అయిన ఈ యొక్క బాడీ హాస్పిటల్లో డాక్టర్లే నేను ట్రీట్మెంట్ చేయను,
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇతను తీసుకెళ్లి పెన్నా నదిలో పడేయమని చెప్పిన డాక్టర్సే ఈ బ్రదర్ ఎలా బ్రతికారు?
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
రైల్వే పట్టాల మీద ముందు నేను పడుకున్నాను.
చూసారు కదా ఎట్లున్నాడు ఇతను. రైలు పట్టాల మీద పడుకున్నాడంట. ట్రైన్ వచ్చి పోయింది, బాడీ అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. డాక్టర్లు వచ్చేసి పెన్నా నదిలో పడేయమని చెప్పారంట. ఆ తర్వాత జరిగిన దేవుడి సాక్ష్యం ఏంటో మనం ఇప్పుడు విందాం. ఇప్పుడు ఈయన స్వయంగా చెప్తాడు.
ట్రైన్ డ్రైవర్ హార్న్ కొట్టినా కానీ విననట్టు వినిపించుకోలేదు. అప్పుడు ఈ రైల్వే వాళ్ళు తీసుకెళ్లి హాస్పిటల్లో వేశారనేటటువంటి విషయం మాకు తెలిసింది. నేను చూస్తే శరీరం అంతా నుజ్జైపోయింది కదా, నా ఒళ్ళంతా కట్లతో ఉన్నాను, నా కాళ్ళు ఉన్నాయో లేదో నాకు తెలియడం లేదు, తల వెనకాల పగిలిపోయింది, శరీరం అంతా గాయాలే, ఒళ్ళంతా కట్లే. ఒక వైద్యుడు ఒక ఆయన వచ్చి, వీడు ఎందుకు పనికిరాడు కదా అమ్మా, పెన్నా నదిలో పడేసి వెళ్ళిపో, ఇక దేనికి పనికిరాడు వీడు అని చెప్పి ఆమెతో చెప్పాడంట. అమ్మ ఇంకా వలవల ఏడ్చింది. యేసు ప్రభు వచ్చినప్పుడు తన యొక్క దక్షిణహస్తంతో ముట్టినప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి అనూహ్యమైనటువంటి సంఘటనలు, ఏ వైద్యము అవసరం లేకుండా డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయే రీతిలో అది మానిపోయింది.
వీళ్ళది నాకు ఒకటి క్లియర్ గా ఒక మాట అంటే, డాక్టర్లు పిచ్చోళ్ళ, నాకు అర్థం కాదు. ఆడు అక్కడ ఇంకొక హైలైట్ ఏంటంటే, అసలు ఏ డాక్టర్ అయినా పెన్ అన్నది పడేమని చెప్తారా? అసలు అలాంటి డాక్టర్లు కూడా ఉన్నారా? ఉంటే మీ అంత
ఇంకొక పాయింట్ ఆలోచించు.
చూసావా?
ఉండరు. ఆ.
ఇప్పుడు ట్రైన్ డ్రైవర్ హారన్ కొడతాడా, వీడు ఉన్నాడు లేవాలి అని చెప్పి ట్రైన్ డ్రైవర్.
అదే ఆహా, హార్న్ హార్న్ కొట్టు సరే చూసిండేమో ట్రైన్ డ్రైవర్ హార్న్ కొట్టిండే అనుకుందాము. వాడు సరే వినలేదు నేను చచ్చిపోతాను మళ్ళీ వాడుకుండు. ఆ, ఆడు ట్రైన్ దొక్కినాక వాడు గుజ్జు గుజ్జు అయినాక ఆడికి అవన్నీ గుర్తున్నాయా? ఫస్ట్ చెప్పేటోళ్ళు సోది చెప్పేటోళ్ళు ఉంటారంట, వినేటోళ్ళు మస్తు మంది ఉంటారంట.
సరే, అంటే ఇంత అద్భుతం జరిగితే వీడికి నిజంగా బాడీ అన్ని రకరకాలుగా నుజ్జు నుజ్జయ్యి తల పగిలి కాళ్ళు చేతులు విరిగి అసలు ఇతని శవము పెన్న నదిలో పడి అని చెప్తే వీడు బతికిండు అంటే అందరికన్నా సాక్ష్యం చెప్ప ఆ డాక్టర్ చెప్పాలి.
ఇది అట్లుంది ఇప్పుడు ఇది. ఉమ్.
ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చేవాడు ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకోవాలనుకున్నవాడు, కానీ ఇప్పుడు ఆశ్చర్యపోయింది ఆయన బతికని చెప్పి సాక్ష్యం డాక్టర్ చెప్పాలి కదా.
ఏడికెళ్ళి వస్తారా మీరు అంత పెయిడ్ ఆర్టిస్టులు? ఎంత ఇస్తారా? ఐదు వందలు ఇస్తే ఇట్లా చెప్తారా మీరు? కొంచెమైనా ఉండాలి బుద్ధి. అంటే ఇప్పుడు ఆ డాక్టర్ పిచ్చోడా లేదా ఎవరో నువ్వు చెప్తున్నావు కదా అమ్మాయి బతికిచ్చిందని, ఒకసారి ఆమెను మరి జనాల ముందు తీసుకొస్తే ఇంకెవరైనా ట్ర- రైల్వే పట్టా కిందకి పోతే నెక్స్ట్ టైం నేను చూపించి మరి ఆమె చూపించి ఆయిల్ అయితే వేయించి బతికిస్తాను, మరి చూపి ఎవరో మరి.
సరే పని చేద్దాం, కాసేపు నమ్ముదాం, కాసేపు నమ్ముదాం.
ఆ.
నమ్మితే మరి మొన్న ప్రవీణ్ పగడాల బండి యాక్సిడెంట్ జస్ట్ కింద పడి దెబ్బలు తగిలింది కదా, మరి ఆయన కూడా తీసుకెళ్లి హాస్పిటల్ బతికించవచ్చు కదా.
ఉమ్. అవును బతికించవచ్చు.
ఇప్పుడు ఈయన ప్రవీణ్ పగడాల విషయంలో ఆయన బతికిండనుకో అందరు నమ్ముతారు, ఎందుకంటే చనిపోయింది మొత్తం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, బండి నుంచి స్కిప్ అయ్యాడు, కింద పడ్డాడు, అక్కడ తల పగిలిపోయింది, యాక్సిడెంట్ చనిపోయింది.
ఉమ్.
కానీ ఆయనను హాస్పిటల్ తీసుకెళ్తే ఆయన బతికితే మొత్తం కోట్లాది మంది నమ్మేవాళ్ళు కదా, దేశవ్యాప్తంగా నమ్మేవాళ్ళు కదా.
అవును.
మరి ఈ అద్భుతం ప్రవీణ్ పగడాల విషయంలో ఎందుకు జరగలేదు? రేపు మాపు గట్టిగా ఒక బూది అయితే ఎగిరిపెట్టేట్టున్నాడు ఈ ముసలోడు. అసలు ఇంత ఇప్పుడు ఈ వయసులో వాడు మనం ఇట్లాంటి వాడికి మనం వయసును చూసి మనం రెస్పెక్ట్ ఇవ్వచ్చా?
ఆ వాడిని బతికి అసలు నిజంగా ఇంత
ముత్తాతంత వయసు ఐదు వందలు డబ్బులు ఇస్తే కక్కుర్తిపడి ఇట్లాంటి దొంగ సాక్షులు చెప్పడమేనా తాత?
ఇంత ఇంత మూర్ఖులు ఉన్నారేంద్ర అసలు మీరంతా. మొత్తం ఇన్స్టాగ్రామ్ మొత్తం ఓపెన్ చేస్తే అసలు ఘోరంగా ట్రోలింగ్లు, అసలు మరీ మూర్ఖులండి వీళ్ళు. ఆ అసలు నిజంగా మా- ఇప్పుడు కామెడీ షోస్ లేదా అసలు అవన్నీ అవసరం లేదు, మీ వీడియోలు చూస్తే చాలు. అంత అంత మూర్ఖులు.
చాలా మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఏమంటారంటే క్రైస్తవులకు నవ్వులు పాలైపోతుంది, క్రైస్తవుల్ని అపసహాయం చేసిన వాళ్ళే అంటారు.
ఛీ! ఎవడ్రా పాటలు పాడమని చర్చిలో సినిమా పాటలు మార్చుకొని మరి చర్చిలో పాటలు పాడుతున్నారు. మేము పాడమని చెప్పామా? మీరేగా పాడేది, మీరేగా పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి మరి చేపిస్తుంది ఇట్లాంటి వీడియోలు. ఛీ!
ఓకే, నెక్స్ట్ వీడియో చూద్దాము.
నాకు ఇద్దరు మగపిల్లలండి. పెద్ద బాబుకి యూరిన్ చాలా రెడ్ కలర్లో వస్తుంది. మే నెల ఒక ఫోర్ మంత్స్ నుంచి బాబు రెడ్ కలర్లోనే యూరిన్ రావడం చాలా రెడ్గా వస్తుంది. జూలై నెలలో చాలా రోజుకి ఒక్కసారన్నా పడుతుంది రెడ్ కలర్లోనే. సరే ఇంకా లాభం లేదు, హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూపించలేకపోయాను, తీసుకొచ్చేసాను, మళ్ళీ అలానే తీసుకొచ్చేసాను.
నేను మొన్న లాస్ట్ మంత్ ప్రేయర్కి వచ్చినప్పుడు నేను ఈ తైలాభిషేకాన్ని, ఈ ఆయిల్ నేను కొనుక్కున్నాను. వెళ్ళిన తర్వాత నేను ఒకటే అనుకున్నా, ఏసయ్యా నేను ఈ ఆయిల్ని తాగిస్తాను, నా బిడ్డకి ఆ రెడ్ కలర్లో రాకుండా యూరిన్ నార్మల్గా వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని చెప్పి నేను ఒకటే ప్రేయర్ చేసుకున్నాను. అలానే నీ ఆయిల్ తీసుకెళ్ళి నేను త్రీ డేస్ కంటిన్యూస్గా తాగించాను. గ్లాస్ వాటర్లో తీసుకుని తాగిన తర్వాత నుంచి అసలు రోజులో ఒక్కసారి కూడా యూరిన్ అనేది రెడ్ కలర్లో రానే రాలేదు, నార్మల్గా వచ్చింది.
ఇప్పుడు ఎవరన్నా కొబ్బరి నూనె ప్రేయర్ ఆయిల్ను తాగుతారా? అసలు క్రిస్టియన్స్ కూడా ఎవరు తాగరు. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏదో యూరిన్ రెడ్ కలర్లో వచ్చింది, జస్ట్ వాళ్ళు ప్రేయర్ ఆయిల్ మూడు రోజులు పట్టు తాపించింది అంటే ఈమె తైలాభిషేకము ఆ ప్రేయర్ ఆయిల్ ప్రమోషన్ చేస్తుంది.
ఉమ్.
ప్రమోషన్ చేయడం కోసము ఈ సాక్ష్యానికి వీళ్ళు ఒక వెయ్యి రెండు వేలు తీసుకుంటారు. ఎందుకంటే మొన్న మన దగ్గరికి ఒక పది సంవత్సరాలు పాస్టర్గా ఉండి ఇప్పుడు హిందూగా మారిన అతను ఒకతను వచ్చాడు.
ఓకే.
అతనే చెప్పాడు, మేము పాస్టర్ ఉన్నప్పుడు మాకు తెలుసు బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగిందో, ఈ సాక్ష్యాలన్నీ వెయ్యి రెండు వేలు ఇచ్చి బయట చెప్తూ ఉంటారు, ఐదు వందలు సాక్ష్యాలు ఇచ్చి చెప్ చెప్తుంటారు అని చెప్పేసి.
ఉమ్. ఉమ్. అందుకే వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళంతా.
పెయిడ్ ఆర్టిస్ట్ ఇవన్నీ ఇవన్నీ కూడా మనం ఇంకా డౌట్ ఎందుకు, క్లియర్గా అదే.
అదే కదా.
నా సాక్ష్యం ఏంటంటే, సంవత్సరం నుంచి పీరియడ్స్ ఆగిపోయినాయి. చూపించుకుంటే కడుపులో ఇన్ఫెక్షన్ ఉందమ్మా అని చెప్పారు. సరే వెళ్ళాం కదా అని చేపించి టాబ్లెట్స్ పదివేలు పైనే ఉన్నాయి.
ఏ పదివేలు పైనే ఉంటాయా?
నాకు ఒక డౌట్, పీరియడ్స్ సమస్య ఏ అమ్మాయికి లేదు, ప్రతి ఆడపిల్లకు ఉంటది. అట్లా అనేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక టాబ్లెట్ కి పదివేలు ఏ డాక్టర్ ఛార్జ్ చేయడు. ఈమె ఇంకొక మూర్ఖురాలు.
చూస్తుంటే చదువుకున్న అమ్మాయిలానే కనిపిస్తుంది.
ఆ ఏమి అసలు
పోయిద్దమ్మా, మీరు కానీ పిల్లలు కంటిన్యూగా వాడితే అన్నారు.
బ్రెయిన్ కాకులెత్తుకపోవడం అంటే ఇదే అంటారు మరి.
ఇంకా మా అమ్మ ఇంకా కంటిన్యూగా వాడితే కడుపులో ఇన్ఫెక్షన్ అనేది పోయిద్దమ్మా, మీరు కానీ పిల్లలు కంటిన్యూగా వాడితే అని అన్నారు. ఇంకా మా అమ్మ అంది, దేవుడి పైన నమ్మకం పెట్టుకున్నామమ్మా అని చెప్పేసి, దేవుడు ఎలా చేయాలనుకుంటే అలా చేస్తాడు అని చెప్పింది. తర్వాత నాకు ఈ ప్రార్థన గురించి తెలియదు. మే నెల కానుంచి నేను కంటిన్యూగా వస్తున్నా. గుంటూరు వచ్చా, ఇంకా డాడీ చేత ప్రార్థన చేయించుకున్నా జ్వరం అని. ఈ ఇన్ఫెక్షన్ వల్ల రోజు జ్వరం వచ్చేది సంవత్సరం నుంచి. పీరియడ్స్ గురించి చెప్పకుండా జ్వరం అని చెప్పా. ఇంటికి వెళ్ళిన కానుంచి జ్వరం అనేది రావట్లేదు. తర్వాత పోయిన నెలలో అనుకున్నా, ఎలాగైనా నాకు పీరియడ్స్ రావాలి తండ్రి, నేను వచ్చి నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానని ప్రార్థించాను. ఇంకా నాకు ఇంటికి వెళ్ళి తైలాభిషేకం తీసుకొని పోయి ఈ రోజు పూసుకుంటున్నా. పది రోజులకే నాకు పీరియడ్స్ వచ్చింది.
Praise the Lord. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్దాం.
కొడతారు, చప్పట్లు కొడతారు, మిమ్మల్ని కూడా కొడతారు నాలాంటి వాళ్ళు అయితే. నిజంగా అసలు ఎట్లా అండి బాబు, అసలు నా కంటికి కనిపించరు, కనిపిస్తే ఆడనే అయిపోతారు వీళ్ళు ఖచ్చితంగా.
అంటే నాకు ఇప్పుడు ఇప్పుడు నాకు ఆశ్చర్యం ఏంటంటే ఎవరో ఒకరు ఇద్దరు చెప్పారు ఏదో సాక్షి అంటే, ఇప్పుడు చెప్పేది దొంగ సాక్ష్యాలు అబద్ధ సాక్ష్యాలు అనుకో, వాడికి కొన్ని హద్దులు ఉంటాయి కదా, కొన్ని జనాలు నమ్మశక్యంగానే ఉండాలి కదా, ఎంతో కొంత ఒక ఉండాలి కదా.
ఉమ్. ఇది ఇది ఈ వీడియోలో ఒక ఎత్తు అయితే ఇంకొకటి రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అయింది, మీరు చూసారో లేదో.
ఆ, ఇట్లనే గొర్రెల మందలు అంతా ఒక దగ్గర చేరారు, ప్రేయర్ కోసం చేరుతారు కదా Sunday time.
అవును.
వాడేవాడు అంటే ఇప్పుడు నాకు ఒక డౌట్, జాబ్ల కోసం వేల మంది జనాలు కంపెనీల చుట్టూ తిరుగుతున్నారు. ఉమ్, అంటే ఆ వేల మందిలో నువ్వు ఎవడరా జాబ్ ఇవ్వడానికి పాస్టర్ గా? నాకు అర్థం కాదు. నీకు జాబ్ వచ్చేస్తుంది అని ఒక అమ్మాయికి చెప్తున్నాడు. అంటే అది ఇ- ఇక మీరే జాబులు, మరి ఇంకెందుకు ఈ పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు ఎందుకు జాబ్లు ఎందుకు?
నేను
మీరే జాబ్లు ఇవ్వండి. మీ ఇప్పుడు ఆ ప్రేయర్ ఆయిల్ ఎలా అయితే ప్రమోట్ చేస్తున్నారో అట్లే ఇప్పుడు అందరి యూత్ కి చెర రెండు వేలు ఇచ్చి ఏం మనుషులు రా అసలు మీరు? ఇటు జాబులను వదులుతలేరు, ఇటు మనుషులను వదులుతలేరు, అసలు బతకనిస్తారా మీరు? ఛీ.
నాకు ఏమనిపిస్తుందంటే వాళ్ళకి కాస్తన్న స్పృహలో ఉంటే, కాస్తన్న ఈ లోక మైకంలో ఉండింటే అసలు ఈ సాక్ష్యం జనాలు ఎట్లా నమ్ముతారు, మరి చీప్గా లేదా అనే ఆలోచన వాళ్ళు కూడా రావాలి కదా. ఇది
అసలు ఎవరు నా ఫస్ట్ మీకు వీళ్ళకి అర్థం కాని రియాలిటీ ఏంటంటే జనాలంతా మూర్ఖుల ద్వారా మిమ్మల్ని తిట్టుకుంటున్నారా. ఎవ్వరు కూడా చెప్తున్నారు కదా పాస్టర్ అంటే ఒక దొంగ అన్న ఇది స్ప్రెడ్ అయిపోయింది జనాల మధ్యలో. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, మీరు వీడియో చేస్తున్నారని కాదు, రియాలిటీలో ఇప్పుడు మేము ఉన్నాము.
ఓకే.
మేము ఇప్పుడు ఈ- నేను వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది కదా మన ఛానల్. అంటే నేను ఇట్లా మ- మనం ప్రోగ్రామ్స్కి వెళ్ళి వన్ ఇయర్ పైన అయిపోయిందా.
అవును అవును.
నేను మధ్యలో బ్రేక్ తీసుకున్నా, మధ్యలో బ్రేక్ తీసుకున్నా ఈ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఆ, తిట్టుకునేటోళ్ళు తిట్టుకుంటూనే ఉన్నారు, ఎవరు కూడా నమ్మట్లేదు. ఎందుకంటే మీరు చేసేవన్నీ పిచ్చి పనులు. ఆ అందులో ఏమైనా నిజాయితీ ఉందా, ఏమైనా ఉందా? సినిమా పాటలు తీసుకెళ్లి మీరు ఆడ పాడి మళ్ళీ డాన్సులు దాని మీద. ఆ
ఓకే ఓకే రైట్. సో అంటే వీళ్ళు అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈ నమ్మి
జనాలు కూడా మూ- నిజంగా జనాలు కూడా మూర్ఖులు అవుతున్నారు.
భవ్యశ్రీ పాప ఎలా చనిపోయింది, భవ్యశ్రీ పాప ఎలా చనిపోయింది, ఇవి నమ్మి మీ పాప విషయంలో అద్భుతం జరిగిద్దని అంటేనే కదా భవ్యశ్రీ పాప వాళ్ళ అమ్మ నాన్న నమ్మి పాప చర్చిలో ప్రాణం పోవడానికి కారణం.
ఆ అవును,
అంటే మీరు తీసుకునే వెయ్యి రెండు వేలకు ఆ వెనక ప్రాణాలు పోతున్నాయని చెప్పి దొంగ సాక్ష్యాలు చెప్పేటు, డబ్బులు తీసుకొని సాక్ష్యాలు చెప్పేటోళ్ళు మీకు కూడా తెలియట్లేదు. ఈ
ఎంతో మంది ఎంతో మంది పిల్లల్ని కోల్పోయారు, ఎంతో మంది భార్యలు, కొంతమంది భా- భర్తల్ని కోల్పోయారు. ఆ భార్యలు అంటే భర్తలు భార్యల్ని కోల్పోయారు. ఎన్- ఎన్- ఇట్లా చూసుకుంటూ పోతే ఎంత ఎన్నో చూసుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి.
భార్యాభర్తల మధ్య గొడవలు.
ఇలా వల్ల ఏమైనా మంచి అద్భుతాలు ఉన్నాయంటే అవి ఉండవు, అంత దరిద్రాలే ఉంటాయి.
ఓకే సరే, ఇంకొక సాక్ష్యం చూద్దాం. ఇది చచ్చిపోయిన శవం లేపోయిందంట.
ఆ ఈ చచ్చిపోయిన శవం నేను చూసానండి వీడియో, మీరు ప్లే చేయండి ఇక్కడ.
అందరు చనిపోయింది అనుకుని తీసుకొచ్చి చర్చిలో పడేశారు ఈ సహోదరిని. ఊపిరి ఆగిపోయిందండి కంప్లీట్ గా. ఇక చనిపోయింది అని చెప్పేసి తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్న టైంలో ఆయిల్ వెయ్యగానే శ్వాస ప్రారంభమైంది. దేవుని బిడ్డలారా.
ఆమె
కాదు, ఈమె ఈ పాస్టర్ ఎవరో మనకు తెలియదు కానీ ఆ మీకు తెలుసా?
తెలుసు నాకు, తెలుసు.
ఒక్కసారి నేను నేను ఇన్వైట్ చేస్తున్నా, ఆ ప్రేయర్ ఆయిల్ నువ్వు ఇక్కడ తీసుకొని రా, నేను హాస్పిటల్లో రిక్వెస్ట్ చేసి ఒక డెడ్ బాడీని తీసుకొస్తా, నా ముందు బతికించి నేను నమ్ముతాను నీ ప్రేయర్ ఆయిల్.
మనమే వెళ్దాం, మనమే వెళ్దాం, మేమే వస్తాం, మీ మీ ఊరికి వస్తాం.
ఆ సరే మనమే వెళ్దాం. నీ ప్రేయర్ ఆయిల్ నిజంగా అంత అంత ఎఫెక్ట్ అంటే డాక్టర్లు వేస్ట్, ఇంకా మిగతా వృత్తులు అన్ని వేస్ట్, నీ ప్రేయర్ ఆయిల్ అంత ఎఫెక్ట్ అయితే నువ్వు రా, నీ ప్రేయర్ ఆయిల్ తీసుకొని నేను ఒక డెడ్ బాడీని ఎక్కడైనా రిక్వెస్ట్ చేసి తీసుకొస్తాను, చూద్దాం నువ్వు ఎంత అద్భుతంగా నువ్వు ఆ డెడ్ బాడీని బతికిస్తావో, నువ్వు మరి దేవుడివో దేవుడి బిడ్డవో అక్కడే తెలుసుకుందాం. మరి ఏందో కొంచెమైనా సెన్స్ ఉండాలి. ఎవరిని మూర్ఖుల్ని చేస్తున్నావు నువ్వు అసలు? ఛీ, ఇట్లున్నారేందండి అసలు?
దీనికి కారణం ఏంటో తెలుసా? మెయిన్ కారణం మన ప్రభుత్వం వైఫల్యమే. మన జన విజ్ఞాన వేదిక సంస్థ వాళ్ళు కానీ, లేకపోతే అర్హత ఉన్న పదవిలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇదంతా చీటింగ్ కేసు మీద వీరందరూ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసే రైట్స్ పోలీసు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ చేతగాని తనం అని చెప్పేసి కూడా అంటాను. లేదా పొలిటికల్గా పవర్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఇటువంటి నమ్మి జనాలు మోసపోతున్నారు. ఈ black and magic remedy act కింద వాళ్ళని అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. లేదా జన విజ్ఞాన వేదిక సంస్థ వాళ్ళ ఒక బ్యాచ్ ఉంది. వీళ్ళు హిందూ ఉన్నటువంటి మూఢ ఆచారాలు మాట్లాడడానికి తప్ప ఇటువంటి వాటి గురించి మాట్లాడి చచ్చిపోయిన శవాలను లేపుతున్నారు. అప్పటికప్పుడు స్వస్థతలంట రకరకాలుగా చాలా జుప్స్కరంగా హీనంగా ఉంటే వీటి గురించి మాట్లాడనీకి ఏ డిపార్ట్మెంట్ రాదు, ఏ పోలీసు రాడు, ఏ పొలిటీషియన్ రారు, ఏ గవర్నమెంట్ సంబంధించిన జన విజ్ఞాన వేదిక సంస్థ, వీళ్ళందరూ ఫెయిల్ అవ్వడం వల్ల, వీళ్ళందరూ చూసి చూన్నట్టు మాకెందుకులే అని చేయాల్సిన వాళ్ళు కూడా ఉండి చేయలేకపోవడం వల్ల వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతున్నారు.
అవును,
దీనికి కారణము వాళ్ళే. కాబట్టి మమ్మల్ని మతోన్మాదులు అని చెప్పి, మమ్మల్ని క్రీస్తు విరోధులు అని చెప్పి మమ్మల్ని రకరకాలుగా అనడం కాదు. మరి వీటన్నిటికీ ఏంటి? చచ్చిపోయిన శవాలను లేపడం ఏంటి? ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? ఇంత దారుణంగా హీయాతి హీనంగా ఉంటే మరి ఇది మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పుకున్న కొంతమంది క్రిస్టియానిటీ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు అందరూ కూడా వీటి మీద కొంతమంది నమ్మరు. ఇప్పుడు విపి రెడ్డి ఒక బ్యాచ్ ఉంది, ఆ వాళ్ళందరూ కూడా ఈ మూఢనమ్మకాలు ప్రేరాలను నమ్మరు. వాళ్ళ అందరూ కూడా అధికారం పెద్ద పెద్దగా హోదాలు ఉన్న మీరు వీటి గురించి ఖండించాలి కదా. వీటి గురించి ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఏ విధంగా సరే మత మార్పిడి ఇంకో పది మంది వస్తారు అంటే వీళ్ళ ఉద్దేశం ఏం లేదు వాళ్ళు గారు, అక్కడ వచ్చిన జనాలలో తలాభిషేకం ఈ డబ్బా అమ్ముడైపోతుంది, ఇక్కడ వచ్చిన వాళ్ళు అద్భుతాలు జరుగుతాయని చెప్పి నమ్మి హిందువుల నుంచి క్రైస్తవులుగా స్థిరపడిపోతారు మతం మార్చనికి. అంటే అక్కడ ప్రాణాలు కోల్పోతాయా వీళ్ళకి సంబంధం లేదు. ఈ మతం మార్పిడి వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయా వీళ్ళకి సంబంధం లేదు. అన్నదమ్ముల మధ్య అక్కా చెల్లెల మధ్య విరోధం వస్తాయా వీళ్ళకి సంబంధం లేదు. వీళ్ళకి తైలాభిషేకాలు, వీళ్ళ ప్రార్థన ప్రేరాలు డబ్బాలు పోయినాయా లేదా?
బిజినెస్ అయిపోయిందండి వీళ్ళకి బిజినెస్. ఇప్పుడు కన్వర్షన్ అనేది ఒక బిజినెస్ అయిపోయింది మీకు.
ఉమ్.
ప్లస్ ఈ ఆయిల్ డబ్బా ఇది అయితే మరీ పెద్ద స్కామ్, ఇది మార్కెట్ లోనే పెద్ద స్కామ్ నేను చూసిన దాంట్లో.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆ డెడ్ బాడీ లేచుడేంది, చితికిపోయిన మనిషి అసలు ఎవరైనా డాక్టర్ ఎవడైనా పెన్నా నదిలో వాడేమని ఏ డాక్టర్ అయినా చెప్తాడా? డాక్టర్ ఎవడ మరి నా ముందు తీసుకొస్తే నేను ఇక్కడే కొడతా. ఏ డాక్టర్ చెప్తాడండి? చదువుకున్నాడు ఎవడైనా అట్లా మాట్లాడతాడా?
ఏ డాక్టర్ చెప్పరు,
ఆ వాడేమైనా టెర్రరిస్టా వాడు అందులో వాడేమని చెప్పడానికి? కొంచెమైనా సిగ్గు శరం కొంచెమైనా ఉండాలి మీకు అసలు.
శవం అంటే రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళు.
ఆహా, డాక్టర్ ఏ డాక్టర్ ఒక చదువుకున్న వ్యక్తి he will never argue in that way.
అనరు అనరు. um.
నువ్వు తీసుకుపోయి అందులో పడేసే అంటే ఆడేమైనా మర్డర్ చేసిండా పడేయడానికి?
అవును. ఉమ్. లేదు. అది.
అక్కడ ఒక డెడ్ బాడీ ఉందని పోస్ట్ మార్టం పంపించి ఏంటో తెలుసుకొని చాలా ఉంటాయి దాని వెనక బ్యాక్ అండ్ ప్రాసెస్.
ఉమ్.
కానీ డైరెక్ట్ పెన్నా నదిలో పడేస్తే అప్పుడు మరి ఇక ఈ డాక్టర్ గారి మీదకి రాదా? ఎంత సెన్స్ ఉండాలి చెప్పేటోళ్ళకైనా. నమ్ముతారని నమ్మేటోళ్ళు నమ్ముతారేమో కానీ ఎవరికి ఫూల్స్ చేస్తున్నారో అసలు మీరు పెద్ద ఫూల్స్, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని మరి ఎవరిని మోసం చేస్తారు? మిమ్మల్ని చూసి జనాలు నవ్వుకుంటున్నారు. మీరు అనుకుంటున్నారేమో ప్రేయర్ ఆయిల్ వేయంగానే శవం లేచిందని చెప్పంగానే ఒక నలుగురు ఇన్స్పైర్ అవుతారని మీరు అనుకుంటున్నారేమో కానీ మిమ్మల్ని చూసి వేల మంది నవ్వుకుంటారు, వేల మంది.
నలభై మంది
నేను చెప్తున్నా కదా, ఈ ఒక్క స్టేట్ లో కాదు ప్రతి స్టేట్ లో నవ్వుకుంటారు. మీ ఇన్స్టాగ్రామ్ లో మీ ఈ చూతియా వీడియోస్ చూసి నవ్వుకుంటారు అందరు. Sorry to use this word.
పర్లేదు,
నాకు పిచ్చి లేస్తుందండి ఆ వీడియోలు. ఏందా ఈ ఓపెన్ చేస్తే ఇలాగే ఉంది సోది.
మంచిది, చాలా మంచిది. ఎంత వైరల్ అయితే ఇంతకు ముందు మా ద్వారా కొంచెమే తెలిసేది, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకే, ఇటువంటి ఎన్నో మరెన్నో వీడియోల కోసం మన ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఈ క్రైస్తవ మత సిద్ధాంతాలు అన్నిటి గురించి కూడా మీరు మీ పాస్టర్ని ప్రశ్నించాలని అ- అనుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ జనరేషన్ యువత క్రిస్టియానిటీలో ఇవన్నీ నమ్మరని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇవి కూడా నమ్మారు అంటే మీరు స్పృహలో లేనట్టు, ఇవి కూడా నమ్మారు అనుకుంటే మీరు ఇంకా కోమాలో ఉన్నట్టు, లేకపోతే మీకు బ్రెయిన్ పనిచేస్తున్నట్టు కాదు. కొంచెం కొంచెం అన్నా బయటికి రండి. ఇదేం పెద్ద హైలీ ఇంటెలిజెంట్ చదువుకున్న వాళ్ళే ఈ అర్థమైతేనే కాదు, ఎవరికన్నా స్పృహలో ఉండి గొర్రెలు కాసుకున్న వాడికన్నా ఒరే చచ్చిపోయిన శవం ఎట్లా వేస్తుందిరా అని చెప్పి ఆలోచిస్తాడు. మీరు ఇంకా ఆ- ఆలోచించలేకపోతున్నారు. బట్ మన బుక్లెట్స్ అనేవి మీకు ఎంతో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీ క్రైస్తవ సిద్ధాంతాల అన్నిటి మీద ఒకసారి తెప్పించుకుని ఎంతోమంది వాళ్ళ వాళ్ళ జీవితాలు మార్చుకున్నారు కాబట్టి మీ జీవితం కూడా మారాలని అను- అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్ ద్వారా తెప్పించుకుని ఇది ఒకసారి చదవండి. Okay, thank you so much.